నమస్కారం. ఈరోజు మనం వినబోయేది ఒక అద్భుతమైన పురాణ రహస్యం. శివుడు జగత్తు నాశనం చేసే రుద్రుడే, కాలాన్ని మింగే మహాకాలుడే అయినా తన జపమాలలో ఎప్పుడూ ఒకే పేరు వినిపిస్తూనే ఉంటుంది. అదే రామనామం. ఈ రహస్యం ఏమిటి? శివుడు ఎందుకు రాముని పేరునే జపిస్తాడు? అదే ఈరోజు మనం తెలుసుకోబోయే కథ. కైలాస పర్వతం మీద శివుడు ధ్యానంలో కూర్చొని రామనామం జపిస్తూ ఉండగా పార్వతీదేవి ఆశ్చర్యంతో ఇలా ప్రశ్నించింది. మహాదేవ, మీరు పరమేశ్వరులు, జగత్తు సృష్టి స్థితి లయకర్తలు మీరు. మరి ఎందుకు మీరు ఒక మానవ అవతారమైన రాముని పేరు జపిస్తున్నారు? శివుడు చిరునవ్వుతో ఇలా చెప్పసాగారు. అది నీకు ఒక రాజకుమారుడిగా కనిపిస్తారు, కానీ నాకు మాత్రం అది ధర్మ స్వరూపం. రామనామం పవిత్రం. దాన్ని జపిస్తే నేను కూడా విముక్తుడినవుతాను. parvati ఇంకా సందేహంలో ఉండటంతో శివుడు ఇలా చెప్పసాగారు. రా parvati, నేను నీకు చూపిస్తాను రామనామ శక్తి ఏంటో అంటూ ఇద్దరూ కలిసి కాశీ బయలుదేరుతారు. కాశీ వీధుల్లో గంగా నది దీపాల మధ్య ఎంతో వెలుగుతూ ఉంటుంది. ఒక చిన్న గుడిసెలో వృద్ధుడు తన చివరి శ్వాసలు తీసుకుంటూ ఉంటాడు. కుటుంబ సభ్యులు కన్నీళ్లతో చుట్టూ కూర్చోవడం, వృద్ధుని కళ్ళల్లో ఏదో తెలియని భయం, తెలియని లోకానికి వెళ్ళే ఆందోళన. ఆ సమయంలో శివుడు అశ్వత్థామలా కాదు, సౌమ్య యోగి రూపంలో ప్రత్యక్షమవుతారు. అతని పక్కన కూర్చొని మృదువైన స్వరంతో చెవులో ఒక మాట చెబుతారు, రామా అని. వృద్ధుడి ముఖంలో భయం తొలగిపోవడమే కాక చిరునవ్వుతో ప్రాణం విడుస్తాడు. అతని ఆత్మ కాంతివంతమైన పక్షిలా శరీరం విడిచి పైకి వెళ్ళిపోతుంది. పార్వతీదేవి ఆశ్చర్యంతో చూస్తూ ఉండిపోతుంది. ఎటువంటి యజ్ఞం లేదు, ఎటువంటి హోమం లేదు, కేవలం ఒక పేరు, రామా. parvati ఆశ్చర్యంతో శివుణ్ణి అడుగుతుంది. శివుడు ఇలా వర్ణిస్తారు, ఇది తారక మంత్రం. ఎలా అంటే నది దాటించే పడవవాడిలా ఈ పేరు మనిషిని జనన మరణ సముద్రం దాటిస్తుంది. కాబట్టి నేను రామనామం జపిస్తాను. ఇది దేవుని పేరు మాత్రమే కాదు, మోక్షానికి వంతెన. కాశీలో మరణించిన ప్రతి వాడి చెవిలో శివుడు స్వయంగా రామ అని చెప్పి విముక్తి ఇస్తాడని పురాణ సాక్ష్యం. పవిత్ర గ్రంథాల్లో కూడా రామనామ మహిమ వర్ణించబడింది. రామ అనే పేరు రెండు అక్షరాల కానీ లక్షల గీతాల కంటే గొప్పది. శివుని రామ భక్తి రామేశ్వరంలో లింగ ప్రతిష్ఠించడం.
తులసీదాసు రామచరిత్ర మానసంలో చెప్పిన రామనామ శక్తి, రామనామ జపం ద్వారా మహర్షులు భక్తులు పొందిన మోక్షం. కాశీ విశ్వనాథుడు స్వయంగా ప్రజలకు రామనామం చెబుతాడని విశ్వాసం. అక్కడ మరణించే వారికి నరక భయం ఉండదని పురాణ వాక్యాలు. శివుడు పార్వతికి ఇచ్చిన తాత్విక సందేశం ఏమిటంటే, దేవతలను మించి ఉన్నది రామనామం. అది ఎవరైనా జపించవచ్చు. కులం, స్థానం, ఆచారం ఇవన్నీ అడ్డంకి కావు. ఒకసారి రామనామం చెబితే చాలు, ఆత్మకు దారి స్పష్టమవుతుంది. మీరు కూడా రామనామం జపించడం మంచిది. అది కేవలం భక్తి కాదు, మోక్షానికి వంతెన. రామ రామ.